Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పోసాని కృష్ణమురళి అరెస్ట్ తర్వాత చాలామంది రేజ్ చేస్తున్న పాయింట్ ఏంటంటే, బూతులు తిడితే అరెస్ట్ చేస్తారా? బూతులు తిట్టే వాళ్ళందరినీ అరెస్ట్ చేయటం మొదలు పెడితే మన పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడానికి సరిపోతాయా? అరెస్ట్ చేయడానికి పోలీసుల సంఖ్య సరిపోతుందా? జైలు సరిపోతాయా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా పెరిగిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో బూతులు తిడుతూ పోస్టులు పెట్టేవాళ్ళు, వీడియోలు పెట్టేవాళ్ళు, కామెంట్ పెట్టేవాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది. కాబట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా? లేదంటే ప్రభుత్వాలు తమ అనుకున్నటువంటి వాళ్ళని, తమ అరెస్ట్ చేయాలనుకున్న వాళ్ళని అరెస్ట్ చేస్తాయా అనేటువంటి పాయింట్ చాలామంది రేజ్ చేస్తారు. దీనికి నేను చెప్పదలుచుకున్నటువంటి సమాధానం ఏంటి అంటే, పోసాని కృష్ణమురళి మీద మూడు సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. ఒకటి త్రిబుల్ వన్ వ్యవస్థీకృత నేరం, one ninety six, three fifty three అంటే కులాల పేరుతో దూషించటం, వ్యక్తుల వ్యక్తిగత హననాలకి పాల్పడటం, దూషించటం, ఇలా సమాజంలో వర్గ విభేదాలు సృష్టించే ప్రయత్నం చేయటం, డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయటం, ఇలాంటి సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ నమోదు చేయడం జరిగింది. అయితే పోసాని కృష్ణమురళి మీద పెట్టిన త్రిబుల్ వన్ అంటే వ్యవస్థీకృత నేరం అనే ఒక పదాన్ని నేను వివరించదలుచుకున్నాను. దానివల్లే పోసాని కృష్ణమురళి ఉన్న మురళి మీద పెట్టిన కేసు చాలా పెద్దది. వ్యవస్థీకృత నేరం అంటే ఏంటి అంటే, వైసీపీ తన అధికారంలో ఉన్న కాలంలో చిన్న నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు ఎవరితో అవకాశం ఉంటే వాళ్ళందరితో కూడా బూతులు మాట్లాడించి Chandrababu నాయుడిని, నారా లోకేష్ని, వాళ్ళ కుటుంబాలని, Pawan kalyan ని, ఆయన భార్యని, ఆయన పిల్లల్ని అందరినీ అవమానించేలా బూతులు తిట్టడం అనేది ఒక పద్ధతిగా, ఒక ప్లాన్డ్గా, ఒక ప్లాన్డ్ యాటిట్యూడ్ పెట్టుకుంది. చివరికి వాళ్ళని మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిల, ఎందుకంటే జగన్తో విభేదించింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మ జగన్ దూరంగా జరిగింది కాబట్టి వాళ్ళని కూడా నిందించారు, వాళ్ళని కూడా బూతులు తిట్టారు. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి సోషల్ మీడియా కార్యకర్త వైసీపీ అరెస్ట్ అయ్యాడు. Borugadda Anil Kumar Y C P social media activist ఆయన అరెస్ట్ అయ్యాడు. శ్రీరెడ్డి కేసులు నమోదయ్యి ఉన్నా ఇంకా అరెస్ట్ కాలేదు. తర్వాత ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఆ స్థాయి నుంచి మొదలుపెట్టి, అంటే సోషల్ మీడియా కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు నుంచి మొదలు పెడితే కొడాలి నాని మంత్రిగా పనిచేశారు, ఆర్కే రోజా మంత్రిగా పనిచేశారు, వల్లభనేని వంశీ వైసీపీలో జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యే, తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే, తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా పనిచేశారు. ఇలాంటి అనేక మంది మంత్రి స్థాయిలో పనిచేసిన వాళ్ళ వరకు Chandrababu నాయుడు కుటుంబాన్ని, నారా లోకేష్ వ్యక్తిత్వాన్ని, Pawan kalyan వ్యక్తిత్వాన్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ కుటుంబాలని, కుటుంబాల్లో ఉన్న మహిళల్ని టార్గెట్ చేస్తూ బూతులు తిట్టారు. ఎందుకు వీళ్ళంతా తిట్టారు? ఒకరికొకరు అనుకొని తిట్టారంటే ఇది ప్లాన్డ్గా చేసిన యాక్టివిటీ. వీళ్ళ వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటంటే వీళ్ళని డిమోరలైజ్ చేయాలి, రాజకీయాల్లో యాక్టివ్గా ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వాళ్ళ క్యారెక్టర్ని హననం చేయాలి, వాళ్ళ క్యారెక్టర్ని జనంలో చంపేయాలి, వాళ్ళ పట్ల నెగిటివిటీని క్రియేట్ చేయాలి. బూతులు తిడితే దాన్ని చూసి జనం ఎంజాయ్ చేస్తారు, వాళ్ళ క్యారెక్టరు డిమోల్డ్ అవుతుంది. రెండోది, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మధ్యతరగతి వ్యక్తులు రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళు ఈ బూతులు చూసి, దాడులు చూసి, అరెస్టులు చూసి భయపడాలి. మాకెందుకులే గొడవ, ఈ రాజకీయాలు పెంట, ఇది ఒక బురద, ఈ రాజకీయాల్లోకి మనం పోతే అనవసరంగా దారిని పోయేటువంటి కంపెనీ ముడ్డుకు తగిలించుకున్న వాళ్ళం అవుతాం, లేనిపోని కేసులు పెట్టుకుని పెట్టించుకున్న వాళ్ళం అవుతాం, మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా తిడతారు, మనకెందుకు ఈ రాజకీయాలు అనిపించాలి. అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాజకీయాలు చేద్దాము అనుకునే వాళ్ళు భయపడాలి. వీళ్ళు Chandrababu నాయుడిని, Pawan kalyan ని వదలట్లేదు, మనం ఎంత, మన స్థాయి ఎంత అని భయపడాలి. దానికోసం వాళ్ళు ఒక ప్లాన్గా చేశారు. ఒకవైపేమో యాక్టివ్గా ఉన్నటువంటి టీడీపీ లీడరు, జనసేన లీడర్ అందరినీ అరెస్ట్ చేయటం, అది అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, ఎవరో యాక్టివ్గా, తిరు రఘురామకృష్ణరాజు కావచ్చు, పట్టాభి కావచ్చు, ఎవరు యాక్టివ్గా ముందుకు వస్తే వాళ్ళందరినీ అరెస్ట్ చేయటం, జైల్లో పెట్టడం, కేసులు పెట్టేసి దాడులు చేయటం. ఇంకోటి టీడీపీ ఆఫీసుల మీద దాడులు చేయటం. మూడు, వీళ్ళ క్యారెక్టర్ని హననం చేస్తూ బూతులు మాట్లాడించటం, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా తిట్టించటం. ఇప్పుడు ఈ తిట్టిన వాళ్ళందరికీ పదవులు వచ్చాయి. ఇప్పుడు పోసాని కృష్ణమురళికి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి, కొడాలి నానికి మంత్రి పదవి, ఆర్కే రోజాకి మంత్రి పదవి, వల్లభనేని వంశీకి వైసీపీలో రెడ్ కార్పెటు, ఇవన్నీ కూడా అనిల్ కుమార్ యాదవ్కి మంత్రి పదవి, అంబటి రాంబాబు, పేర్ని నానికి మంత్రి పదవి, ఇలా ఒక పెద్ద లీస్టే ఉంది. వైసీపీలో ఎవరైతే ఇప్పుడు వర్మ ఉన్నాడు, వర్మ కూడా బూతులు అతను తిట్టకపోయినా తిడుతూ పోస్టులు పెడతాడు, సినిమాలు తీస్తాడు. కాబట్టి అతను కూడా పార్టీ ట్రాన్స్ఫర్ చేసి ప్ర ప్రజల ధనంతో సినిమాలు తీపించటం. వ్యూహం సినిమాకి మనం చూసాం కదా, డబ్బులు ఎక్కడ అనేటువంటిది, ఫైబర్ నెట్ కార్పొరేషన్ నుంచి డబ్బులు పెట్టారు, వ్యూహం సినిమా డబ్బులు, ప్రజల డబ్బులతో రాజకీయ సినిమాలు తీపించారు. ఇదంతా ఒక ప్లాంట్గా జరిగింది. ఒకటి, రాజకీయాల్లోకి వద్దామనుకున్న మధ్యతరగతి మహిళలని టార్గెట్ వాళ్ళు రానికుండా చేయటం, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులను రాజకీయాల్లోకి రాకుండా చేయటం, రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకను డిమోరలైజ్ చేయటం, వాళ్ళని రాజకీయాల నుంచి దూరం చేయటం, రెండోది జనాన్ని భయపెట్టడం. ఇది వాళ్ళ టార్గెట్. దానివల్ల జగన్మోహన్ రెడ్డి ఇమేజే పెరిగింది, వేరే వాళ్ళ ఇమేజ్ అంతా పూర్తిగా తగ్గిపోతుంది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తాడు. వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాజకీయం చేసే వాళ్ళంతా కూడా డిమోరలైజ్ అవుతారు, డీయాక్టివేట్ అవుతారు, భయపడతారు, భయభ్రాంతులకు గురయ్యి రాజకీయాల నుంచి పూర్తిగా దూరం అయిపోతారనే ఒక టార్గెట్ పెట్టుకొని చేశారు. అందుకనే ఈ కేసులు పెట్టే వాళ్ళందరి మీద త్రిబుల్ వన్ పెడుతున్నారు. ఈ త్రిబుల్ వన్ అనేటువంటిది కేవలం పోసాని కృష్ణమురళి మీద మాత్రమే కాదు, ఈ మధ్యకాలంలో అరెస్ట్ అయిన ప్రతి వైసీపీ యాక్టివిస్ట్ మీద పెడతా ఉన్నారు. కారణం ఏంటంటే ఇదే, వాళ్ళు అనుకుని ఒక పార్టీ పథకం ప్రకారం ప్లాన్గా చేశారు. ఇప్పుడు బూతులు తిడితే ఎవరో ఒక్కరు తిడతారండి, ఇద్దరు తిడతారండి. ఇంతమంది ఎందుకు తిడతారు? ఇంతమంది పర్టికులర్ ఒక వ్యక్తిని ఎందుకు తిడతారు? బూతులు తిట్టని ఒక పనిగా ఎందుకు పెట్టుకుంటారు? ఒక యజ్ఞం చేసినట్టు చేశారు, ఒక యుద్ధం చేసినట్టు చేశారు బూతులు అనేది.
బూతులతో యుద్ధమే చేశారు Chandrababu నాయుడు కుటుంబం మీద. ఇప్పుడు వల్లభనేని వంశీ Chandrababu నాయుడు గారి భార్యని ఎంత దారుణంగా తిట్టాడు, కొడాలి నాని Chandrababu నాయుడిని ఎంత అవమానకరంగా మాట్లాడేవాడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా. ఎప్పుడన్నా తన శాఖ గురించి ప్రెస్ మీట్ పెట్టగా మీరు చూసారా? అంబటి రాంబాబు ఎప్పుడన్నా తన శాఖ గురించి ప్రెస్ మీట్ పెట్టగా మీరు చూసారా? Pawan kalyan తిట్టాని ప్రెస్ మీట్ పెట్టేవాడు. అందులో కూడా మళ్ళీ చూడండి, సొంత కులం వాళ్ళతో ఇప్పుడు పే కొడాలి నాని వల్లభనేని వంశీతో Chandrababu తిట్టిస్తాడు, కమ్మ సామాజిక వర్గం కాబట్టి. పేరు నాని అంబటి రాంబాబులతోటి Pawan kalyan తిట్టిస్తాడు. ఆర్కే రోజాతోటి Pawan kalyan భార్యని, లేదంటే Pawan kalyan కూతురని, లేదు Chandrababu నాయుడు గారి కుటుంబాన్ని నేను నారా లోకేష్ని తిట్టిస్తాడు. ఇలా ఒక ప్లాన్డ్ యాక్టివిటీ జగన్మోహన్ రెడ్డి ఓ పథకం ప్రకారం చేశారు. ఇదంతా ఒక పథకం ప్రకారం జరిగినటువంటి కుట్ర. మధ్యతరగతి వారిని జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకుల్ని రాజకీయం నుంచి దూరం చేయటం కోసం సోషల్ మీడియా యాక్టివిస్టుల నుంచి మొదలుపెట్టి హై స్థాయి హై ప్రొఫైల్ ఉన్న మంత్రుల స్థాయి వరకు అందరూ పనిగట్టుకొని టార్గెట్ చేసి తిట్టారు, టార్గెట్ చేశారు అనేటువంటిది ఇప్పుడు పోలీసులు కనిపెట్టినటువంటి విషయం. ఇది వ్యవస్థీకృత నేరం, ప్లాన్డ్గా జరిగిన యాక్టివిటీ. ఖర్చు పెట్టి మరీ స్క్రిప్ట్ రాసి మరీ స్క్రిప్ట్ రైటర్స్ని పెట్టుకొని మరీ ఏ బూతులు తిడితే ఎంత డిమోరల్ అవుతారు అనేది పని పట్టుకొని మరీ చేశారు. అందుకని ఈ కేసులు పెడతా ఉన్నారు. చూశారు కదా, మామూలుగా బూతులు తిట్టే వాళ్ళకి, అనుకోకుండా బూతులు మాట్లాడే వాళ్ళకి కావాలని ఒక ప్లాన్డ్ యాక్టివిటీ తోటి, ఒక కుట్ర మనస్తత్వంతో, ఒక ప్లా అంటే వీళ్ళందరినీ రాజకీయాలు దూరం చేయాలి, జగన్మోహన్ రెడ్డి రాజకీయ వ్యతిరేకులందరినీ కూడా రాజకీయాల్లోకి రావాలన్నా, రాజకీయాల్లో మాట్లాడాలన్నా, రాజకీయాలు చేయాలన్నా భయపడే పరిస్థితి క్రియేట్ చేయాలని ఒక పథకం ప్రకారం చేసిన యాక్టివిటీ కాబట్టే పోసాని కృష్ణమురళి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి మరీ అరెస్టు చేశారు. ఇప్పుడు ఇది కేవలం పోసాని కృష్ణమురళికే పరిమితం కాదు, రాబోయే కాలంలో కొడాలి నానికైనా ఇది అవుతుంది, అంబటి రాంబాబు, ఆర్కే రోజాకైనా ఇది అవుతుంది. మరి అక్కడ దాకా అరెస్టులు పోతాయా లేదా అనేటువంటి చూడాలి. ఇప్పుడు రాజకీయాల నుంచి గుడ్ బై చెప్పినప్పటికీ కూడా తిట్టిన తిట్ల విలువ చాలా దారుణమైనది. నిజానికి ఇప్పుడు అరెస్ట్ చేసిన కేసు Pawan kalyan కూతురు తిట్టింది. ఇప్పుడు పోసాని కృష్ణమురళి మీద పోక్సో యాక్ట్ పెట్టే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే Pawan kalyan కూతుర్ని పోసాని కృష్ణమురళి తిట్టే నాటికి ఆ అమ్మాయి మైనరు, మైనర్ అమ్మాయిని కూడా రాజకీయాల్లో లాగి తిట్టాడు పోసాని కృష్ణమురళి. ఆ కామెంటు ఏం తిట్టాడో చెప్పడానికి కూడా నాకు ఇబ్బందిగా ఉంది, అందుకే చెప్పలేకపోతున్నాను. ఆ రకంగా మాట్లాడాడు కాబట్టి పోక్సో యాక్ట్ కూడా పెట్టే అవకాశం ఉంది. పోక్సో యాక్ట్ కనుక పెడితే ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అది కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్. ఇప్పటికే పోసాని కృష్ణమురళికి అరవై రోజుల వరకు బెయిల్ వచ్చే అవకాశం చాలా తక్కువ. ఒకవేళ అరవై రోజుల నుంచి తొంభై రోజుల మధ్యలో బెయిల్ వచ్చినా అతని మీద పది కేసులు నమోదై ఉన్నాయి కాబట్టి ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో అరెస్ట్ చేసే అవకాశం కల కనపడుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం వల్లభనేని వంశీ విషయంలో చూస్తున్నాం కదా, వరుసగా కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటికి పదిహేను పదహారు కేసులు, పదహారు క్రిమినల్ కేసులు అతని మీద నమోదై ఉన్నాయి. ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో అరెస్ట్ చేయడం సిద్ధమవుతున్నారు. బాధ ఏంటంటే వీళ్ళ మీద అరెస్ట్ అయినప్పటికీ సహజంగా రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేసినప్పుడు సింపతి వస్తుంది. కానీ ఈ నాయకులకి సింపతి రావట్లే. కారణం ఏంటంటే వీళ్ళు తిట్టిన తిట్లు, అదే నాలిక తాటి మట్ట అంటారు కదా, ఆ రకంగా వీళ్ళు మాట్లాడారు. అంటే ఇప్పుడు కేసులు పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ఖండిస్తున్నారు. ఏదో పోకిరి సినిమాలో డైలాగ్ ఉంటుంది, గిచ్చితే గిచ్చించుకోవాలి కానీ అరవకూడదు అని చెప్పేసి. వీళ్ళు తిడితే తిట్టించుకోవాలి, వీళ్ళు కొడితే కొట్టించుకోవాలి, కానీ కేసులు పెట్టకూడదు, అరెస్ట్ చేయకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న థీరీ. కానీ ఆ థీరీ సమాజం ఒప్పుకోదు. ఖచ్చితంగా గిచ్చితే తిరిగి గిచ్చుతారు, తిడితే కొడితే ఊరుకోరు, కేసులు పెట్టి జైలు వేస్తారు. ఎందుకంటే తిట్టడం కొట్టడం చట్టరీత్యా నేరం కాబట్టి ఆ పని చేయకుండా కేసులు పెట్టి జైల్లో వేస్తారు, వేస్తున్నారు కూడా.